తుళ్లూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా తుళ్లూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెమ్మసానికి బ్రహ్మరథం పట్టారు.
పూల వర్షాన్ని కురిపించి తమ అభిమానాన్ని చాటుకుంటూ తులసి థియేటర్ సెంటర్ నుండి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా బయలుదేరి శివాలయం మీదుగా గీతా మందిరం సెంటర్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడి నుండి కమ్యూనిటీ హాల్ లైబ్రరీ సెంటర్ మీదుగా తుళ్లూరు గ్రామంలోని నవభారత్ కంపెనీ ఎదుట తెలుగుదేశం పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని జనసేన పార్టీ తుళ్లూరు మండల అధ్యక్షుడు నాగరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, తాడికొండ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అమరావతి రాజధాని రైతులు, మహిళలు, రైతు కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే మందడం, తాళ్లాయపాలెం గ్రామాల నుంచి మూడు వందల కుటుంబాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు బెజవాడ రమేష్ మరియు సతీష్ చంద్ర వారి కార్యకర్తలకు పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసినా వైసీపీని గెలిపించడానికి చాలా కృషి చేశాము మీ ఇద్దరం కూడాను మందడం తాళ్లపాలెం గ్రామంలో. తద్వారా అతను మూడు రాజధాని విధానం తీసుకొచ్చి అందరినీ మోసం చేసే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆ రోజు నుంచి కూడా మేము రాజధాని ఉద్యమంలో, మీ అందరికీ తెలుసు, రాజధాని ఉద్యమంలో అందరు అందరితో పాటు కలిసి పార్టీకి వ్యతిరేకంగా ఏనాడు పార్టీ గురించి మాట్లాడకుండా మీ అందరితో కలిసి పాదయాత్ర కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, లీగల్గా కావచ్చు చేసాం, కృషి చేశాం. మీకు రెండు ముక్కలు చెప్తాను, ఎక్కువ కూడా చెప్పను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి రెండు ముక్కలు చెప్తాను. రెండు వేల పద్నాలుగు ముందర మన జీవన విధానం ఎలా ఉందో అందరిది, రైతులు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలది కావచ్చు. ఎందుకంటే అతను చెప్పేది ప్రతిసారి చెప్పేది ఇది అంతా ఒక కుల రాజధాని, ఇక్కడ అందరూ వాళ్ళే ఆ సామాజిక వర్గమే, మీరందరూ కూడాను మోసపోతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని చెప్పారు. అతనికి నేను చెప్పేది ఒకటే సభా సభాముఖంగా, ఇక్కడ రాజధాని మాస్టర్ ప్లాను ఇరవై ఐదు లక్షల మంది వచ్చే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు మాస్టర్ ప్లాన్ ని. ఇక్కడ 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 ఉన్న జనం మొత్తం కూడా నలభై వేల నుంచి యాభై వేల మంది జనం ఉండరు మనం అందరం కలిపిన, లేదంటే ఒక లక్ష మంది చేరుకుంటారు. ఆ పిచ్చానికి తెలియదేమో, ఇరవై ఐదు లక్షల మంది జనాభా కలిగిన దాంట్లో తద్మా ఇరవై నాలుగు లక్షల మంది ఎవరు వస్తారు? మీ పేద దళిత బీసీ మైనార్టీ వర్గాల పిల్లలే వచ్చేది. ఎవరికి ఉద్యోగాలు వచ్చేది? ఎవరికి ఇక్కడ రాజధాని ఉంటే ఎవరికి లాభం, ఎవరికి నష్టం రాజధాని వల్ల?
రాజధాని ప్రతిసారి కూడాను కులం మీద చెబుతున్నాడు. దయచేసి మీరందరూ కూడా గమనించండి, ఇక్కడ రైతులు భూమి ఇచ్చిన తర్వాత మిగిలిన ఎనిమిది వేల ఎకరాలు, ఏడు వేల ఎకరాలు ఎందుకుందంటే ఆ రోజు కూడా మేము భూమి ఇచ్చేటప్పుడు కూడా చాలా ఎందుకు భూమి ఇవ్వటం, వ్యవసాయం చేసుకునే చేసుకుంటాం బాగా మిగులుతున్నాయి అన్నప్పుడు తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, లేదంటే మంత్రివర్యులు కావచ్చు, ఈ శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ కావచ్చు, లేదంటే అధికారులు కావచ్చు, వాళ్ళు చెప్పింది ఏంటంటే మిగిలిన ఎనిమిది వేలు ఏడు వేల ఎకరాల్లో ఉన్నట్లు మన పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడాను జీవన ఉపాధి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ వస్తాయి. దయచేసి మీరు ఒక్కరే లాభం కాదు, మీరు అందరికీ లాభం ఉంటుంది ఈ రాజధాని వల్ల నమ్మించి మోసం చేసి ఇచ్చాడు. అతను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందర కూడాను రాజధాని అమరావతి, నేను ఇల్లు కట్టుకున్నా, నేను ఇల్లు కట్టుకున్నా, నేను కొంప కట్టుకున్నానని చెప్పి మన కొంపలన్నీ కూల్చాడు ఆయన. రాజధాని ఇక్కడ నమ్మించి మమ్మల్ని ఓటేపించాడు. కానీ చాలా మామూలుగా మోసం చేయలే, ఆయన చేసిన మోసం దారుణం. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మైక్ పట్టుకొని మాట్లాడాల. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యమంలో పా ఉద్యమంలో పాల్గొన్నా, ఏ రోజు మా రైతు మైక్ పట్టుకొని మాట్లాడుకుంది లేదు. ఎందుకంటే రాజధాని రెండు వేల పద్నాలుగుకి ముందు ఎట్లున్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎట్లా ఉన్నాం, మీ మనస్సాక్షికి అందరూ ఆలోచించుకోండి. ఎవరు అందరూ కూడా ఎస్సీలు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, మైనార్టీ సోదరులు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఎలా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉంటాం. ఎందుకంటే ఆయన రాజధాని మొన్న ఓటేసినందుకే మీరందరూ రాజధాని ఇష్టం లేదు, అందుకే నా నా డెవలప్ లేదు, నాకు ఓటేసా అన్నారు. ఈసారి కనుక ఓటేస్తే వాళ్ళు రాజధాని తీసుకెళ్ళిపోమన్నారు, అందుకే మాకు సహకరించారు, ఓటేశారని గెలిపించారని చెబుతారు. మీ ఒక్కటే చెబుతున్నా, ఎవరికైనా వైసీపీకి ఓటేసేవారు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి ఓటేసేవారు కావచ్చు, మీరు ఎవరైనా తెలుగుదేశం పార్టీకి ఓటేసేటప్పుడు కొంతమంది జనం మా ఎందుకంటే మా దృష్టికి వచ్చింది, ఎందుకంటే మా ఊళ్ళో మేము ఓట్లు వేసేటప్పుడు అంటున్నారు, ఏమండి దాంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, మొన్నటిదాకా అది జెండా వేసుకున్నాం, ఇది వేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అంటారు. నేను ఒకటే చెప్పే వాళ్ళకి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు కనుక తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మన భావితరాల భవిష్యత్తును నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. లేదు వైసీపీకి ఓటేస్తే మన భావితరాలను దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశంకి ఓటేయట్ల, తెలుగుదేశంకి ఓటు, తెలుగుదేశం ఒక్క పార్టీకి ఓటేయట్లా, రాజధానికి ఓటేస్తున్నాం. ఎవడైనా ధైర్యంగా మేసం మీద మెలేసి రాజధానికి ఓటేస్తున్నాం చెప్పండి, ఏం ఇబ్బంది లేదు. వైసీపీకి ఓటేసేవాడు సిగ్గుతో ఓటేయాల. దీనికి తెలుగుదేశం ఓటేసేది ఎవరైనా సరే ధైర్యంగా చెప్పొచ్చు, నేను వేస్తుంది రాజధానికి, మా భావితరాల బిడ్డలకి, వాళ్ళ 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 భవిష్యత్తుకి మేము ఓటేస్తున్నాం. మన జీవితాలు, మన బిడ్డల జీవితాలను మన బిడ్డల జీవితాల మీద ముడిపడి ఉంటాయి. దయచేసి ఈ ఓటు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే చెబితే కూర్చొని చెబితే వినేవాళ్ళు అందరూ ఉంటారు, ఎవరైనా చెబితే వింటారు. మనం అందరూ అందరం కూడా వెళ్ళి ప్రతి ఒక్కరింటికి వెళ్ళి అందరి ఇళ్ళకి వెళ్ళి మనం చెప్పుకొని ఓట్లు మార్చి మనం వేసే పరిస్థితి ఉంటుంది. కావున దయచేసి ఈసారి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే శ్రావణ్ కుమార్ కావచ్చు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కావచ్చు, వీళ్ళని గెలుపు ఇక్కడ గెలుపు అనేది లేదు, మెజార్టీయే ముఖ్యం. గెలుపు అనేది ఎప్పుడో వచ్చింది, ఇంకా తెలియదేం వాళ్ళకి గెలుస్తాం గెలవని అవతల గెలుపు ఎప్పుడో నిర్ణయం అయిపోయింది, మెజార్టీ చూసుకోవడం ఎవరికనేది. దయచేసి ఈసారి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఓటు వేయాలని, మేము కూడా ఒక తప్పు చేశాము, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఇంతకన్నా మార్గం మాకేం దొరకలేదు. కానీ ఈ మార్గంతో ఎంచుకొని ఈసారి ఓటేసి మేము రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం.